హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel bad boy love stories. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. అతడితో కలిసిన రాత్రి ఎపిసోడ్ థర్టీన్. అను క్లాస్ రూమ్కి వెళ్తూ ఉంటే, ఓయ్ గ్రీన్ రైస్ ఇలా రా అని నిషా చాలా పొగరుగా పిలిచింది. అను అక్కడే ఆగి నన్నేనా అన్నట్టు చూసింది. దిక్కులేం చూస్తావు, పిలిచింది నిన్నే, ఇలా రా అంది నిషా. తను నన్నెందుకు పిలుస్తుంది అని అను మెల్లిగా నిషా దగ్గరికి వెళ్ళి చెప్పండి మేడం అంది. నిషా అనుని కిందికి మీదికి చూస్తూ, నీలో ఏముందే అంతలా ఆ విక్రమ్ నిన్ను అంతలా తెగ చూసేస్తున్నాడు అంది నిషా. ఏం మాట్లాడుతున్నారు మేడం అంది అను. ఏయ్, ఏమీ అర్థం కానట్టు ఫేస్ పెట్టకే, నీలాంటి లో క్లాస్ వాళ్ళకి బుద్ధులు మాకు తెలుసు. టిప్ టాప్గా రెడీ అయ్యి కాలేజ్కి వచ్చి బాగా డబ్బున్న కుర్రాడిని పట్టి వల వేస్తారు, అదే కదా మీ బుద్ధులు, ఛీ సిగ్గుండాలి కొంచెమైనా అంది నిషా. మేడం మీరు అన్నట్టు నాకు అలాంటి బుద్ధులు లేవు మేడం, నేను కాలేజ్కి చదువుకోవడానికి మాత్రమే వస్తున్నాను, అలాంటి బుద్ధులు నాకు మా అమ్మ నాన్న నేర్పించలేదు అని అంది అను కాస్త ధైర్యంగా. ఏంటే నాకే ఎదురు మాట్లాడుతున్నావు అంది నిషా కోపంగా. మేడం కాస్త మర్యాదగా మాట్లాడండి, వే గీ అంటే ఇక్కడ ఎవరూ పడరు అంది అను. ఆహా, నాకే క్లాస్ పీకుతున్నావా నువ్వు, ఎంతే ధైర్యమే నీకు అని అను గాయమైన చేయిని గట్టిగా పట్టుకొని నలిపింది నిషా తన కసి తీరేలా. హా మేడం, ఏం చేస్తున్నారు మేడం మీరు, నొప్పిగా ఉంది వదలండి అని అను కళ్ళల్లో నీళ్లతో అంది. నువ్వు నా విక్రమ్ పక్కన తిరుగుతూ ఉంటే నాకు కూడా నొప్పిగానే ఉందే, నీ బతుక్కి నా విక్రమ్ అవసరమా, పైగా విక్రమ్ కారులో కూడా షికార్లు చేస్తున్నావంట కదా, ఇంకొకసారి విక్రమ్ పక్కన కనబడితే చంపి పారేస్తాను, అర్థమైందా అని అను చేయిని విసురుగా వదిలేసి అక్కడి నుండి వెళ్ళిపోయింది నిషా. అసలే గాయమైన చేయి, నిషా ఇంకా దానిపై ప్రెషర్ ఇవ్వడంతో బ్లడ్ కూడా వచ్చింది పాపం అను చేతికి. అను తన కన్నీళ్లు తుడుచుకుంటూ వాష్రూమ్కి వెళ్ళి ఆ బ్లడ్ని క్లీన్ చేసుకొని బయటికి వచ్చి తన క్లాస్ రూమ్కి వెళ్ళిపోయింది. ఓయ్ అను, నువ్వు క్లాస్కి వచ్చావు కదా, మళ్ళీ ఎక్కడికి వెళ్ళిపోయావు అని అడిగింది మోక్ష తన పక్కన కూర్చున్న అనుతో. అది మళ్ళీ చేయికి గాయమైంది మోక్ష, క్లీన్ చేసుకుందామని వెళ్ళాను అని చెప్పింది అను మెల్లిగా. అరే చూసుకోవాలి కదా అను, ఆ గాయాన్ని మాననివ్వవా నువ్వు, అసలు ఎందుకు ఇలా చేసుకుంటున్నావు చెప్పు అని సీరియస్ అయ్యింది మోక్ష. నేను చూసుకోలేదు మోక్ష. సరేలే, ఇంటికి వెళ్ళాక ఆయింట్మెంట్ అప్లై చేసుకొని మెడిసిన్ కరెక్ట్గా వేసుకో ఓకేనా అంది. అలాగే. ఇక ఈవినింగ్ కాలేజ్ అయిపోయాక అను బస్ కోసం నడుస్తూ వెళ్తూ ఉంది.
మధ్యాహ్నం నిషా అన్న మాటలే తన మైండ్లో తిరుగుతూ ఉన్నాయి. అసలు ఆవిడ అలా ఎలా మాట్లాడుతుంది? నేను విక్రమ్ సార్కి వల వేస్తున్నానా? ఒక అమ్మాయి ఒక అబ్బాయి మాట్లాడుకుంటూ కనిపిస్తే ఏదేదో అల్లేసుకోవడమేనా? అసలు అక్కడ ఏం జరిగిందో తెలుసుకునే పని ఉండదా వీళ్ళకి? నేను అందుకే అందరికీ దూరంగా ఉండాలి అనుకుంటాను ఇలాంటి మాటల వల్లే. కానీ ఈ అన్నా చెల్లెళ్ళు నాకు ఎక్కడ దొరికారో కానీ నన్ను మాత్రం వదిలిపెట్టలే వదిలిపెట్టట్లేదు వీళ్ళు. వీళ్ళని ఎలా దూరం పెట్టాలో ఏంటో, వీళ్ళ వల్ల నన్ను ఎన్ని మాటలు అంటున్నారు ఆవిడ అనుకుంటూ అను ఎటు వెళ్తుందో తెలియకుండా రోడ్డుపై నడుచుకుంటూ వెళ్తుంది, తనకి ఎదురుగా వెహికల్ వచ్చేది కూడా గుర్తించకుండా. విక్రమ్ రోజు అను వెనకాలే ఫాలో అవుతాడు కదా, అలా అను నడుస్తూ వెళ్తుంటే ఇదేంటి ఇలా వెళ్తుంది అనుకుంటూ చూస్తూ ఉన్నాడు. అప్పుడే వెహికల్ అను ఎదురుగా రావడం చూసి అను అని గట్టిగా అరిచాడు. అయినా కూడా అను ఏదో ఆలోచనలో ఉండి అసలు విక్రమ్ పిలుపు తన చెవికి చేరనే లేదు. ఓ దీనికి ఏమైనా మెంటలా, పిలిస్తే వినిపించుకోవడం లేదేంటి అని విక్రమ్ స్పీడ్గా అను దగ్గరికి వెళ్ళి అతడి బైక్ పక్కన పడేసి అనుని ఫాస్ట్గా పక్కకి లాగేశాడు. అప్పుడు తన ఎక్కడ ఉందో చూసుకుంది అను ఈ లోకంలోకి వచ్చి. అను చుట్టూ చూస్తూ ఉండడంతో విక్రమ్ కోపంగా అను పైకి చేయి లేపాడు. అంతగా ఏం ఆలోచిస్తున్నావే? రోడ్ మీద ఉన్నా అనుకుంటున్నావా, లేక ఇంకా ఎక్కడైనా ఉన్నాను అనుకుంటున్నావా? ముందు చూస్తూ నడవాలి కదా, తెలియదా ఏదైనా జరిగి ఉంటే అని గట్టిగా అరిచాడు విక్రమ్ అను పైన. నే నే చూసుకోలేదు సార్ అంది అను భయంగా. ఇంకా ఏం చూస్తావే నువ్వు? ఎంతసేపటి నుండి పిలుస్తున్నా నేను, కనీసం వినిపించుకుంటున్నావా? నీ పాటికి నువ్వు వెళ్ళిపోతున్నావు. అది ఆలోచించుకుంటూ వెళ్తున్నాను సార్, అందుకే మీ మాట వినిపించలేదు నాకు అంది అను. అంతగా ఏం ఆలోచిస్తున్నావే నువ్వు అన్నాడు విక్రమ్. ఏదో లేండి సార్, నేను వెళ్తున్నా, నాకు బస్కి టైం అవుతుంది అని అక్కడి నుండి బస్ స్టాండ్కి నడుచుకుంటూ వెళ్ళిపోయింది అను. అరే నేను దీన్ని డేంజర్ నుండి సేఫ్ చేస్తే కనీసం thank you చెప్పాలి అన్న జ్ఞానం కూడా లేదేంటి అబ్బా దీనికి అనుకుంటూ ఉన్నాడు విక్రమ్. నీ జ్ఞానం పరిజ్ఞానం డైలాగుల తర్వాత అబ్బాయి, అక్కడ పిల్లెళ్ళిపోతుంది చూడరా ఎర్రి సచ్చినోడా అని ఇన్నర్ డైలాగ్ వినబడడంతో అప్పుడు చుట్టూ చూశాడు విక్రమ్. అను బస్సు ఎక్కడం చూసి ఆ బస్ వెనకాలే ఫాలో అయ్యాడు విక్రమ్ బాబు బైక్ పైన. విక్రమ్ బైక్ వెనకాల ఇంకో బైక్ కూడా వస్తుంది అనిపించడంతో విక్రమ్ వెనక్కి తిరిగి చూశాడు. విక్రమ్ వెనకాలే జై కూడా తలకి హెల్మెట్ పెట్టుకొని వస్తున్నాడు.
విక్రమ్ అతన్ని చూడగానే విజిల్ వేసుకుంటూ అతడెవరో తెలియదు అన్నట్టుగా బిల్డప్ ఇస్తూ విక్రమ్కి ముందుగా వెళ్తూ ఉన్నాడు జై. రేయ్ నువ్వు హెల్మెట్ పెట్టుకున్నంత మాత్రాన నీ బైక్ నీ డ్రెస్ మారిపోదు కదరా ఎదవా అన్నాడు విక్రమ్. హిహి అవును కదా బావా మర్చిపోయాను. అయినా నువ్వేంట్రా బస్ వెనకాల పడుతున్నావు అని అడిగాడు. అందులో అను ఉంది అన్నాడు విక్రమ్. అయితే అన్నాడు జై. ఆ మాటకు విక్రమ్ జైని ఓ చూపు చూసి మళ్ళీ బస్ని ఫాలో అవుతూ ఉన్నాడు. ఓహో మా చెల్లికి సెక్యూరిటీగా వెళ్తున్నావా బావా, ఓకే ఓకే గుడ్ గుడ్ అన్నాడు జై నవ్వుతూ. నీకలా అనిపిస్తుందారా? హా ఏ నీకు అనిపించడం లేదా అని అడిగాడు జై. లేదు అంది సేఫ్గా వెళ్తు లేదు అది సేఫ్గా వెళ్తుందా లేదా అని చూస్తున్నాను అంతే అన్నాడు. అబచ మా ఊర్లో దీన్ని ఇంకా వేరే పేర్లతో పిలుస్తారులే, నీకు తెలియదనుకుంటాలే బావా అన్నాడు జై. ఆహా ఏంటో ఆ పేర్లు అని అడిగాడు విక్రమ్. ఇప్పుడు అవన్నీ అనవసరం కానీ నీ సెక్యూరిటీ డ్యూటీ ఎక్కడి వరకు? బస్సు దిగే అంతవరకేనా లేక తన ఇంటి వరకు వెళ్తావా అని అడిగాడు జై. తను ఇంటికి వెళ్ళే వరకు అని చెప్పాడు విక్రమ్. అంటే నువ్వు రోజు రోజు నా నుండి తప్పించుకొని చేస్తున్న పని ఇదా బావా అన్నాడు షాకింగ్గా జై. అవును అయితే ఏంటి బే నీ లొల్లి? నాదే ఉందిరా, ఏం లేదు జస్ట్ కనుక్కుంటున్నాను అంతే అన్నాడు జై. కనుక్కున్నావు కదా ఇక మూసుకొని దొబ్బెయ్ ఇక్కడి నుండి అని కసిరాడు విక్రమ్. ఆహా నిన్ను వదిలి నేనెలా వెళ్తాను బావా, నువ్వెక్కడికి వెళ్తే నేను అక్కడికే కదా, మా చెల్లికి నేను కూడా సెక్యూరిటీగా వస్తాను అని విక్రమ్తో పాటే వెళ్ళాడు జై. అను బస్ దిగాక మెల్లిగా తను వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి అను చూడకుండా తనని సో ఫాలో అయ్యారు విక్రమ్ ఇంకా జై. హా నా చెల్లి ఇక ఇంటికి వెళ్ళిపోయిందిరా బావా, మనం కూడా ఇంటికి వెళ్ళిపోదాం పదా అన్నాడు జై. పద అని ఇద్దరు ఇంటికి వెళ్ళిపోయారు. మరుసటి రోజు అను కాలేజీకి వెళ్ళడం కోసం బస్ ఎక్కింది. అను ఎక్కగానే విక్రమ్ ఒక సీట్లో కూర్చొని అనునే చూస్తూ నవ్వుతూ తనని దగ్గరికి రమ్మని కళ్ళతోనే సైగ చేశాడు. విక్రమ్ని బస్సులో చూడగానే పిచ్చ షాక్ అయిపోయింది అను. ఆ షాక్లోనే విక్రమ్ దగ్గరికి వెళ్ళి సార్ మీరు ఏంటి ఈ బస్సులో అని అడిగింది. ఏ నేను బస్సులో రావద్దు అని ఏదైనా రూల్ ఉందా అని అడిగాడు విక్రమ్. ఆహా అలా అని కాదు సార్, కానీ మీరు మీ బైక్లో కానీ కార్లో కానీ వస్తారు కదా డైలీ కాలేజ్కి, ఇలా బస్సులో రావడం మీకు అలవాటు ఉండదు కదా, అందుకే అడుగుతున్నాను అంది అను.
ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel Bad Boy Love Stories. Thanks for watching my video. Bye bye.